మెదక్ జిల్లా కేంద్రంలో గల ఐబీ గెస్ట్ హౌస్లో విహెచ్పిఎస్ జిల్లా సదస్సు జిల్లా ఇన్ఛార్జ్ బాషాపల్లి పాండు అధ్యక్షతన జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విహెచ్పిఎస్ జాతీయ core committee vice chairman Ande Rambabu, రాష్ట్ర అధ్యక్షులు కాళ్ళ జంగయ్య పాల్గొని మాట్లాడుతూ ఆసరా పెన్షన్ల పెంపు కోసం త్వరలో చలో హైదరాబాద్ పిలుపు ఉంటుంది కాబట్టి గ్రామ వికలాంగులను చైతన్యం చేసి నియోజకవర్గ సదస్సులు నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఉషనగల్ల మురళి, జిల్లా మహిళా కన్వీనర్ గంగా, జిల్లా కో ఇన్ఛార్జీలు భూమయ్య కుమార్, కృష్ణశంకర్, గణేష్, నాసిర్ హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
హలో వికలాంగ్ చలో హైదరాబాద్. హలో వికలాంగ్, హలో వికలాంగ్, హలో వికలాంగ్. క్షమాపణ చెప్పాలి వికలాంగులకు స్మితా సబర్వాల్ వెంటనే. క్షమాపణ చెప్పాలి వికలాంగులకు సు- స్మితా సబర్వాల్ వెంటనే. క్షమాపణ చెప్పాలి వికలాంగులకు స్మితా సబర్వాల్ వెంటనే. హలో వికలాంగ్, హలో వికలాంగ్, హలో వికలాంగ్.